హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి నోటికి రుచిగా ఏదైనా చారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎప్పుడు ఒకే రకమైన చారు కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసుకోండి. ఈ చారుతో మనము ఎంత రైస్ అయినా తినేస్తామండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలనే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు మనకి మంట సిమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలి, పచ్చివాసన రాకుండా. ఈలోపు మనకి ఇవి వేగుతూ ఉన్నప్పుడు చింతపండును అయితే నానబెట్టుకోవాలండి. నేను కొంచెం చింతపండు తీసి నానబెట్టుకున్నాను. అంటే మనం పులుసు ఎంత చేసుకోవాలి అనుకునే దాన్ని బట్టి చింతపండుని అయితే తీసుకోవాలి. ఈ చింతపండుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఈలోపు మనకి పల్లీలు బాగా వేగిపోయి ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అదే ప్యాన్లోకి కాస్త ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే 4 మిరియాలు కూడా వేసానండి. ఒక 2 వెల్లుల్లి రెబ్బల్ని కూడా చితక్కొట్టి వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది ఇవి వేసుకోవడం వల్ల. ఇలా వేసిన తర్వాత ఒకసారి బాగా వేయించుకుందాము. ఇలా వేయించిన తర్వాత మనం దీంట్లోకి కరివేపాకు, కొత్తిమీర ఇవి 2 కడిగి దీంట్లో వేసుకోవాలి. అలాగే కాస్త పసుపును కూడా వేసుకోవాలి. ఇది ఒకసారి ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు ఉంది కదా, అది మెత్తగా పిసికి రసాన్ని అయితే తీసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఎంతమందికి అయితే కావాలి అనుకుంటామో అంత చింతపండును చూసుకొని పులుసు ఎక్కువ లేకుండా చూసుకోవాలి. నేను ఇంకా ఒక హాఫ్ కప్పు నీళ్ళని అయితే వేసుకుంటున్నాను. ఇవి బాగా మరిగించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. పొడవుగా అయినా వేసుకోవచ్చు, లేదంటే చిన్న ముక్కలుగా అయినా వేసుకోవచ్చు. అలాగే కారం కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల కారం వేసుకోండి. మీరు కారంకు బదులుగా పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అలా కూడా. ఇప్పుడు సాల్ట్, టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ని వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకొని, మనం దీంట్లో మసాలాలు ఏమి వేయకపోయినా కూడా చాలా బాగుంటుందండి రసం వచ్చేసి. ఇలా ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి బాగా మరిగించుకోవాలి. ఈలోపు మనము పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని పొట్టు చెరిగి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని నీళ్ళను వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈలోపు మనకి రసం బాగా మరుగుతుంది కదా, ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ముందుగా నేను పల్లీని పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని అయితే దీంట్లో వేసుకుంటున్నాను. ఈ పల్లీ పేస్ట్ మనకి గట్టిగా ఉండాల్సిన అవసరం లేదండి, కాస్త జారుడుగానే చేసుకోవాలి. ఇలా ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా కారము, సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు మంట మీడియంలో పెట్టి మరిగించుకోవాలి. మనం మూత పెట్టేటప్పుడు మొత్తం పెట్టేసామంటే మనకి ఇది పొంగేటప్పుడు ఆ పైన నురగ వస్తుందండి. నురగంతా పొంగిపోయిందంటే మనకి టేస్ట్ అనేది బాగోదు. అందుకనేసి మూత ఒక సైడ్కి పెట్టుకోవాలి, లేదంటే కాస్త మరిగిన తర్వాత మూత తీసి చూడాలి. ఇప్పుడు చూడండి, నేను మూత పెట్టిన తర్వాత పొంగి ఎలా వస్తుందో చూపిస్తాను. మనం ఈ పల్లీలు చారు చేసుకునేటప్పుడు మూత పెట్టి మాత్రం అస్సలు మరిగించుకోవద్దు.
ఇలా పొంగొచ్చి పొంగిపోయాయంటే మనకు ఆ పైన టేస్ట్ అంతా పోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టేసి ఇంకొక 10 నిమిషాల పాటు బాగా మరిగించుకుంటే మనకి కమ్మని రసము రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. మనం ఈ రసాన్ని చలికాలంలో అయినా ఎండాకాలంలో అయినా ఇలా తీసుకున్నట్టయితే చాలా బాగుంటుందండి. ఎండాకాలంలో చలవ చేస్తుంది. చలికాలం వచ్చేసి మనకి నోరు రుచిగా ఉంటుంది, వేడి వేడిగా చాలా బాగుంటుంది. చలికాలం వచ్చేసి మనం రైస్ ఎక్కువగా తీసుకోలేకపోతాం కదా, చలికి తినబుద్ధి కాదు అనుకున్నప్పుడు ఇలా రసం చేసి తీసుకోండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక 2 నిమిషాలు బాగా మరిగించుకున్న తర్వాత మనకి చారు ఇలా చిక్కపడుతుంది. ఇప్పుడు చూడండి, పల్లీల చారు మనకి ఇలా చిక్కపడ్డప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇంతేనండి, సింపుల్గా వేడి వేడిగా పల్లీ చారు రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొన్ని ఉల్లిపాయలని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. మనం చారు మొత్తం చల్లారిన తర్వాత ఉల్లిపాయలు కోసి వేసుకోండి, పచ్చి పచ్చిగా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, కమ్మని రసం అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసిన పల్లీ చారు మనం రైస్లో కంటే గ్లాసులు గ్లాసులు తాగేస్తారండి, అంత బాగుంటుంది టేస్ట్ మాత్రం. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఈ రసం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. Thank you.